My channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నకంటే పోల్చి కూడా దిగుమతి అయితే అన్ని మండీలకి నిన్నలాగే వచ్చింది. కానీ అంటే కాయ అయితే దిగుమతి అయితే ఎక్కువ అండి, చాలా ఎక్కువగానే ఉంది. ఒక ఇది వచ్చి ఒక వారం పది రోజుల నుంచి దిగుమతి అయితే ఇలా ఎక్కువగానే వస్తుంది. కానీ ఎందుకంటే పోల్చుకుంటే దిగుమతి అయితే పెద్దగా ఏం మార్పు లేదు, అంత ఇంటూ ఇంచుమించు నిన్నలాగే ఉండింది దిగుమతి అయితే. ధరలు చూసుకుంటే ఫస్ట్లో అయితే ఫస్ట్లో అయితే ఒక మంచి ఐటాలు, మంచి మంచి బెస్ట్ క్వాలిటీలు ఇవన్నీ మంచి రేట్లు పలికాయండి. లాస్ట్లో చూసుకుంటే అంత క్వాలిటీలు ఏం లేవు, ఒక రకంగా ఉండే క్వాలిటీలు ఉన్నాయి అంతేగాని అంత క్వాలిటీలు ఏం లేవు. అంత మీడియాలు కలర్లు ఎక్కువ ఉన్నాయి. స్టార్టింగ్లో చూసుకుంటే ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు పద్దెనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పలికిందండి. బెస్ట్ అండ్ బెస్ట్ పద్దెనిమిది వందల యాభై రూపాయలు. క్లాసికల్ అంతా పద్నాలుగు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు అయితే ఈ టీవీఎస్ మండీలో పలకడం జరిగింది. ఈ మీడియాలు ఇవన్నీ పన్నెండు, పదమూడు, పద్నాలుగు అయితే పదకొండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. థర్డ్ క్వాలిటీలు అంతా ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక పొడికాయలు వచ్చి మూడు, నాలుగు, ఐదు, మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగిందండి. ఇక లాస్ట్ ఇక్కడ ఈ మండీలో చూసుకుంటే ఎస్ఎల్వి మండి కానివ్వండి, సనా మండి, ఇక్కడ ఈ మాలిక్, ఇక్కడ ఇక్కడ ఈ మండీలలో చూసుకుంటే ఇక్కడైతే అంత బెస్ట్ క్వాలిటీలు ఏం లేవండి. అంత మీడియాలు ఎక్కువ, కలర్లు ఎక్కువ, అక్కడక్కడ క్లాస్ కాయలు ఉన్నాయి. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ యాక్షన్ అంతా అయిపోయిందండి. ఇవన్నీ క్లాస్ కాయలు అయితే అక్కడక్కడ పద్నాలుగు, పదహైదు వందలు అంతే, మళ్ళీ అంత క్వాలిటీలు ఏం లేవు. ఒక రకంగా ఉండే కాయలు పద్నాలుగు, పదహైదు వేసారండి. పద్నాలుగు వందలు, పదిహేను వందలు అయితే ఇక్కడ ఈ మూడు మండీల్లో ఎస్ఎల్ఎన్ మండి, సారీ ఎస్ఎల్వి మండి, సనా మండి, మాలిక్ మండి, ఇక్కడక్కడ క్యాన్ మండి అక్కడక్కడ. మళ్ళీ ఇక్కడ ఎక్కువ ఐటాలు చూసుకుంటే ఈ మీడియాలు ఇవన్నీ పదకొండు వందల నుంచి పదమూడు వందల వరకు అయితే మీడియాలు అయితే పలకడం జరుగుతుంది. పొడికాయలు అయితే ఆల్మోస్ట్ అన్ని పొడికాయలు కానీ మూడు అన్ని మండీల్లోనే మూడు వందలు, ఐదు వందలు ఇలా పొడికాయలు వేయడం. మిక్సింగ్లు వచ్చి ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అన్ని మండీలలో మిక్సింగ్ కూడా అలాగే పలుకుతున్నాయి. ఈ మీడియాలు కూడా సెకండ్ క్వాలిటీ మీడియాలు అన్ని మండీల్లో అలాగే ఉంది. క్వాలిటీలు అయితే ఇక్కడ తక్కువ ఉండడం వల్ల పద్నాలుగు వందలు, పదిహేను వందలు క్వాలిటీలు పోతున్నాయి. ఇక టీవీఎస్ మండి అయితే బెస్ట్ క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి పద్దెనిమిది యాభై కూడా టాప్ రేట్ వేశారు. పదిహేడు, పద్దెనిమిది, పదహారు ఇలా కూడా వేశారండి. చాలా ఐటాలు వేశారు, పెద్ద పెద్ద ఐటాలు వేశారు. ఇక్కడైతే అంత క్వాలిటీ లేదు కాబట్టి పద్నాలుగు వందలు, పదిహేను వందలు అయితే ఇప్పటివరకు పలికింది. ఎక్కువ ఐటాలన్నీ చూసుకుంటే ఎక్కువ పదకొండు వందల నుంచి పద్నాలుగు వందల లోపల అయితే ఎస్ఎల్వి మండీలో ఎక్కువ పోతున్నాయి అంటే ఇప్పటి వరకు అయితే. చూద్దాం, ఇంకా పెరిగితే ఇంకా ఏమైనా ముందర ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఇదంతా యాక్షన్ జరగాల్సి ఉందండి. ఇప్పటివరకు యాక్షన్ అయితే ఇక్కడ ఇక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది. ఇంకా అయితే ఒక వెయ్యి, ఒక రెండు వేల క్రేట్ల వరకు యాక్షన్ ఉంది. ఇంకా ఆ పక్క టీవీఎస్ మండీలో కూడా కొంచెం లాస్ట్లో ఉంది. చూద్దాం, ఏమైనా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇప్పటి వరకు అయితే ఇవే ధరలని టాప్ అండ్ టాప్ ఇప్పటి వరకు పద్దెనిమిది వందల యాభై రూపాయలు నెంబర్ వన్ క్వాలిటీలు ఒక రకంగా ఉండే ఐటమ్ పద్నాలుగు పదహైదు వేస్తున్నానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.